శ్రీమాత్రే నమః. వారాహి అమ్మవారికి శ్లోకాలతో కూడిన షోడశోపచారాలతో పూజ ఏ విధంగా చేయాలి పూర్తిగా ఈ vediolo వివరిస్తానండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడి నుంచి గణపతి పూజ వరకు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూస్తూ చదువుకుంటూ చేయండి. మీకు తెలియకపోతే, అర్థం కాకపోతే ఒకటికి రెండు మూడు సార్లు వీడియో చూడండి, అప్పుడు తెలుస్తుంది. ఎవరికైనా కూడా ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ షోడశోపచార పూజా విధానాన్ని కనుక మనం అలవాటు చేసుకుంటూ అందరి దేవతలకు చేసుకుంటే అసలు చెప్పలేమండి ఆ అనుభూతి. ఈ ఉపచారాలన్నీ కూడా ఒక దేవతకు మనం ఇస్తూ చేస్తూ ఉంటే ఆ ఫీలే వేరే విధంగా ఉంటుంది. ఎంత బాగుంటుందో నేను చెప్పలేను. అమ్మకి షోడశోపచార పూజ శ్లోకాలు అన్నీ కూడా నేను నేను అమ్మ పూజ చెప్పేటప్పుడే నేను ఇస్తానండి. వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేసుకోవచ్చు, పూజ చదువుకుంటూ చేసుకోవచ్చు. లేదు అంటే మేము మాకు చదవని రాదు అని అంటే ఇలా ఆడియో పెట్టి వింటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చండి. ఎలా చేసినా కూడా మనకు కావాల్సింది భక్తి, భక్తి ప్రధానం. అమ్మ పైన భక్తి శ్రద్ధతో చేస్తే ఏ పూజ ఎలా చేసినా ఆ ఫలితం అనేది ఉంటుందండి. అమ్మ అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఇకపోతే పూజ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా గణపతిని ప్రార్థన చేసుకోవాలి. గణ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. తర్వాత ఇప్పుడు ఏకహారతితో మనము దీపాలను వెలిగించుకోవాలి. దీపాలను అన్నిటిని వెలిగించుకున్న తర్వాత ఆ దీపాలకు కాస్త గంధము కుంకుమ అలంకరణ చేసి అక్షింతలు పుష్పాన్ని సమర్పించుకోవాలి. అప్పుడు మనం చదవలసిన శ్లోకం వచ్చి ఓం సాధ్యం త్రివత్తి సంయుక్తం వహినాయోజితం మయా గృహాణం మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే దీపలక్ష్మీ దేవతాయై నమో నమః. అంటే ఇప్పుడు మనము ఆ శ్లోకం చదువుతూ పసుపు అదే గంధము కుంకుమ అక్షంతల పుష్పాన్ని సమర్పించినట్లయితే అప్పుడు ఆ దీపము లక్ష్మీ దీపం, ఐశ్వర్య లక్ష్మీ దీపంగా పరిగణించబడుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మనము ఆచమనం చేసుకోవాలి. రెండు పంచపాత్రలు తీసుకొని వాటిలో నీటిని తీసుకోవాలి. ఒకటేమో ఆచమనానికి, ఇంకొకటేమో ఉపచారాలు అమ్మకి వదలడానికి అన్నమాట. మనం స్నానం చేసే పూజ చేసినా కూడా అది బాహ్య శుద్ధి, కానీ ఆచమనం చేస్తే అంతఃశుద్ధి అవుతుంది, అందుకోసం అన్నమాట. ఆ తర్వాత ఒకటేమో ఆచమనం చేసిన పాత్రలో కాస్త నీటిని తీసుకుని తలపైన ప్రోక్షణ చేసి అపవిత్ర పవిత్రోవ సర్వవాసం గతోపువ స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచిహి అని కాస్త నీటిని చల్లుకోవాలి తలపైన. ఆ తర్వాత ఇలా ఆచమనం చేసుకోవాలి. ఓం హస్తం ప్రక్షాళ్య ఒకసారి నీటిని తీసుకొని కింద వదలండి. మూడు సార్లు నీటిని తీసుకొని తాగండి. నాలుగవసారి కింద వదలండి. ఆడవాళ్ళైతే నమః అనుకోండి, మగవాళ్ళైతే స్వాహ అనుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అని అంటున్న నాలుగోసారి వదిలి చేతులు తుడుచుకోండి. ఆ తర్వాత విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ సంకర్షణ జనార్దన ఉపేంద్ర నారసింహ అనిరుద్ధ పురుషోత్తమ దక్ష వాసుదేవ దామోదర హరియే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః, హరి ఓం. ఆ తర్వాత కాసిన్ని అక్షింతలు తీసుకొని ఎడమ వైపు వేసుకుంటూ ఓం ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవరోధేన బ్రహ్మకర్మ సమారభే అంటే ఓ రాక్షసుల్లారా, నేను మా అమ్మవారికి పూజ చేసుకోవాలి, మీరు లేచి వెళ్ళిపోండి అని అర్థం. ఆ తర్వాత ఇప్పుడు మనం నాసిక ముద్ర పట్టాలి. నాసిక ముద్ర అంటే ఇలా పట్టి ప్రాణాయామం చేసుకోవాలి. అప్పుడు పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామం ఇదం ప్రోక్తం సర్వదేవ వశంకరం. ఇప్పుడు మనం సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చాలా ప్రధానమైనదండి. ఇది వేదంతో సమానము. ఏ ఇంట సంకల్పం చెప్తారో ఆ ఇంట వేద పారాయణ జరిగినట్లు అన్నమాట. సరే, ఇప్పుడు మనం సంకల్పం చెప్పుకుందాం. మమ ఉపాత్త సమస్త దురిదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ ప్రవర్తమానసే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జమ్ము ద్వీపే భరతవర్షే భరతఖండే మేరుహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యప్రదేశే బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక స్వస్త్ర చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరమధ్య విశిష్టతాయం శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఏ సంవత్సరమో ఆ సంవత్సరం పేరు చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆయనం అంటే ఉత్తరాయణమా దక్షిణాయనమా చెప్పుకోవాలి. ఏ ఋతువులో ఉన్నామో చెప్పుకోవాలి. ఏ మాసంలో ఉన్నామో చెప్పుకోవాలి. ఆ తర్వాత శుక్లపక్షంలో ఉన్నామా కృష్ణపక్షంలో ఉన్నామా, ఏ నక్షత్రంలో ఉన్నాము, ఏ వారంలో ఉన్నాం, ఏ తిథి నక్షత్రము వారము ఉదయము సాయంత్రము ఇవన్నీ చెప్పుకోవాలి. ఆ తర్వాత పర్వని పుణ్యకాలే అంటే పర్వదినాలు వస్తాయి కదా, నవరాత్రుల పండగల ఏమిటి అవన్నీ చెప్పుకోవాలి. నవరాత్రి శ్రీ వారాహి నవరాత్రి పర్వని పుణ్యకాలే అని అంటూ చెప్పుకోవాలి. లేదు అంటే మనం మామూలుగా మనం పూజ చేసినా కూడా వారాహి పూజ పర్వని పుణ్యకాలే అని చెప్పుకున్నా చాలు. శుభ ఏకే శుభ కరణ శుభ తెదు ఏవంగన విశేష విశేష. ఆ తర్వాత శ్రీమాన్ గోత్రస్య మీ గోత్రం పేరు చెప్పుకోండి. ఆ తర్వాత యజమానస్య యజమాని పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య యజమాని భార్య ఆమె పేరు చెప్పుకోండి. సహకుటుంబస్య మీ కుటుంబ సభ్యుల పేర్లందరినీ చెప్పుకొని క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం ధన ధాన్య కనక వస్తు వాహన అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అభివృద్ధ్యర్థం నా ఇంట లక్ష్మీ దినదిన అభివృద్ధ్యర్థం నా ఇంట లక్ష్మీ స్థిరత్వం సిద్ధిరస్తు గృహే లక్ష్మీ సిద్ధ్యర్థం గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం వేద సంప్రదాయ అభివృద్ధ్యర్థం భారతదేశం సంరక్షణార్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపేణ శ్రీ వారాహి దేవత ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాం కరిష్యే అని అంటూ మన ఉంగరపు వేలుని ఆచమనం చేసే పాత్రలో ముంచాలి. ఆ తర్వాత ఆ పాత్రని ఇంకా పూజకు వాడకూడదు, సపరేట్గా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఘంటానాదం, గంటను వాయిస్తూ ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఆ తర్వాత ఇప్పుడు మనం కలశారాధన చేసుకోవాలి. మీరు కలశం పెట్టినట్లయితే ఆ కలశాన్ని అక్షింతలు వేస్తూ పుష్పాలు చల్లుతూ ఈ శ్లోకం చెప్పుకోండి. లేదు అంటే మీరు కలశం పెట్టినా సరే ఇంకొక పంచపాత్ర ఉంటుంది కదా, ఆ పంచపాత్రకి కదపకుండా ఒక చోట పెట్టుకొని ఆ పాత్రకి మూడు చోట్ల గంధము కుంకుమ అలంకరణ చేసుకొని ఈ శ్లోకం చెప్పుకోండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రుతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహిత సర్వే కలశాంబు సమాశ్రితః. ఇప్పుడు ఆ పంచపాత్ర పైన మీ ఎడమ కుడి చేతిని మూత పెట్టి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అంటూ శ్లోకం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ పాత్రలో కాసిన అక్షింతలు పుష్పాలు వేసి ఒక స్పూన్తో అందులో ఓం అని రాయండి. ఆ తర్వాత ఆ నీటిని అంతా కూడా పూజా ద్రవ్యాల పైనంతా చిలకరించండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, ఆ తర్వాత దేవానం సంప్రోక్ష్య అంటే స్వామి వాళ్ళ పైన అంతా కూడా ప్రోక్షణ చేయండి. ఆత్మానం సంప్రోక్ష్య మీ శిరస్సు పైన చల్లుకోండి, అంటే శుద్ధి అయినట్టు అన్నమాట. తర్వాత గణపతి పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదు అంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ఈ గణపతికి మనం పంచోపచార పూజ కానీ లేదు షోడశోపచార పూజ అయినా చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో షోడశోపచార పూజ ఇచ్చానండి. ఇప్పుడు పంచోపచార ఎలా చేయాలో చూపిస్తాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గంధం ధారయామి. ఒక పుష్పాన్ని గంధంలో అద్ది స్వామికి సమర్పించండి. గంధం సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి. కాసిన పుష్పాలు వేస్తూ ఇలా శ్లోకాలు చెప్పుకోండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందజాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఇవి షోడశ నామాలు చాలా శక్తివంతమైనవి. ఇవి నేను ఛానల్లో పెట్టానండి, దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అర్థాలతో మనం పూజ చేస్తే ఇంకా ఫలితం వస్తుంది. ఆ తర్వాత ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఇప్పుడు స్వామికి ధూపం వేయడం, దీపాన్ని చూపించండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. స్వామికి మనం వండిన నైవేద్యమైనా పెట్టచ్చు. ఇప్పుడు అమ్మకు నైవేద్యం చేస్తాం కదా, నైవేద్యమైనా ఇవ్వచ్చు. లేదు అని అంటే ఒక ఏదైనా పండ్లు కానీ, ఏమి లేదు అంటే బెల్లం ముక్కైనా నివేదన చేయొచ్చు. నేను గణపతితో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా పెట్టుకున్నానండి, నాకు చాలా ఇష్టము. అమ్మ బిడ్డలే కదా ఇద్దరు కూడా. నవరాత్రులు కూడా వారి ఇరువురికి చేస్తే ఆ శక్తి అనేది చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇరువురికి పెట్టుకొని చేసుకుంటానండి. ఏ మీరేంటి ఇలా చేశారు అనేసి మీకు డౌట్ వస్తుందేమో, అందుకే మీకు క్లారిటీ ఇస్తున్నాను. ఆ తర్వాత ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః నైవేద్యం సమర్పయామి. ఏం నైవేద్యం పెడతాము అది స్వామికి చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః నైవేద్యం సమర్పయామి. ఆ తర్వాత హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి అని అంటూ మూడు సార్లు నీటిని చూపించి పక్కన ప్లేట్లో వదలండి. తాంబూలం సమర్పయామి, నీటిని చూపించి పక్కన వదలండి. తాంబూల శరవణంతర సుధాచం సమర్పయామి, నీటిని చూపించి పక్కన వదలండి. తర్వాత కర్పూర హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత కళ్ళకద్దుకోండి. కాసిన పుష్పాలు స్వామి దగ్గర వేస్తూ మంత్రపుష్పం సమర్పయామి. తర్వాత అక్షింతలు వేస్తూ చత్రమాచ్ఛాదయం చామరమీచయం గీతమాశ్రావ్యం ఆందోళికానార్యం అశ్వనార్యం గజనార్యమి సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజ్యా మనసా స్మరామి అనే యథాశక్తి పూజా చ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిప సుప్రసన్న సుప్రీత వరదో భవతు శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృణామి అంటూ స్వామి ముందర వేసిన అక్షింతల పుష్పాలు మీ తలపైన వేసుకోండి. ఇప్పుడు మనం వారాహి అమ్మకి షోడశోపచార పూజా విధానం చేసుకుందామండి. శ్రీ వారాహి దేవి నమో నమః ధ్యాయామి. ఇప్పుడు మనం అమ్మవారు శివుడు ఇద్దరు కూడా మన ఇంటి గుమ్మం ముందు ఉన్నట్టు అమ్మ ఏ చీర కట్టుకుంది, ఏ నగలు పెట్టుకుంది, అమ్మ చీర అంచు కలర్ ఏంటి, అలాగే ఆ జాకెట్ కలర్ ఏంటి, అసలు అవన్నీ కూడా భావిస్తే కనుక ఎంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందో అసలు చెప్పలేనండి. అందుకే ఈ షోడశోపచార పూజ నేను ఇంతగా చెప్తున్నాను. అలాగే శివయ్య కూడా ఆయన మామూలుగా పంచ టవళ్ళు కదా స్వామివార్లు కట్టుకుంటారు, వాళ్ళు ఏ రకంగా కట్టుకున్నారు అవన్నీ కూడా భావించగలిగితే అద్భుతంగా ఆ ఫలితాన్ని ఇస్తుంది. ఒక్కసారి ఆ విధంగా చేసి చూడండి, మీకే అనుభవిస్తుంది. సరే, ధ్యాయామి. కృష్ణవర్ణాం తు వారాహీం మహిషస్తాం మహోదరీం వరదాం దండినీం ఖడ్గం బిభ్రతీం దక్షిణే కరే కేటపాత్రభయాన్ వామే సూకరాస్యాం భజామ్యహం. శ్రీవారాహిదేవ్యై నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహనం అంటే లోపలికి రండి అని ఆహ్వానించడం. అమ్మ ఏ విధంగా నడుస్తుందో స్వామివారు భావించండి. కాసిన అక్షింతలు తీసుకొని అమ్మ ముందు వేస్తూ ఇలా శ్లోకం చెప్పుకోవాలి. ఉగ్రరూపం మహాదేవీం శత్రునాశన తత్పరాం త్రిశక్తి రూపిణీమంబాం వందేహం కార్యసిద్ధయే. శ్రీవారాహిదేవి నమో నమః. ఆవాహయామి. తర్వాత ఆసనం. ఆసనం ఇప్పుడు నవరత్నాలతో కూడినటువంటి ఒక సింహాసనాన్ని మనం అమ్మ అయ్యవారు ఇద్దరు కూడా ఆ సింహాసనం మీద కూర్చోండి అని మనం చెప్పినప్పుడు వాళ్ళు కూర్చున్నట్లుగా మనం భావించాలి. అంటే మనం అలాంటి సింహాసనం వేయలేం కదా, కానీ మన పూజా మందిరంలో మనం వేసిన పీట పైన వాళ్ళు వచ్చి కూర్చుంటారు, ఖచ్చితంగా కూర్చుంటారండి. అది మీరు భావిస్తే అది తప్పకుండా కలుగుతుంది. అప్పుడు చెప్పాల్సిన శ్లోకం సూ సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే రత్నసింహాసనమిదం దండనాథం ప్రగృహ్యతాం. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఆసనం సమర్పయామి. ఇప్పుడు పాద్యం. ఈ ఉపచారంలో కాసిన నీటిని తీసుకొని అమ్మకు చూపించి పక్కన వదలాలి. అంటే మనం ఒక పళ్ళెం, ఒక బంగారు పళ్ళెం పెట్టి అందులో అమ్మ పాదాలు, అయ్యవారి పాదాలు పెట్టి మనం పాదాలు కడుగుతున్నట్లు భావం చేయాలి. అప్పుడు అమ్మ పెట్టుకున్న పారాన్ని, అమ్మ కాళ్ళకు పూసుకున్న పసుపు, స్వామివారు కూడా అమ్మకు కాళ్ళకు గజ్జెలు కానీ కంకణాలు కానీ అవన్నీ కూడా మనకు ధ్యానం భావించాలన్నమాట. మనం కడిగినప్పుడు ఆ పసుపు, అమ్మ పెట్టుకున్న పారాన్ని అదంతా వచ్చేస్తుంది కదా, అది మనం కళ్ళకద్దుకున్నట్లుగా ఆ భావన చేయాలి, అది ముఖ్యం. అప్పుడు చెప్పాల్సిన శ్లోకం సురాసుర మహామౌళి మాలా మాణిక్య కాంతిభి విరాజిత పదద్వంద్యే పాద్యం దేవీ దదామ్యహం. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. తర్వాత అర్ఘ్యం అంటే వారికి చేతులు కడగడం అన్నమాట. అమ్మవారికి అయ్యవారికి మనం చేతులు కడుగుతున్నట్టుగా భావించాలి. అప్పుడు వారి చేతులకు గాజులు, అమ్మకు అమ్మ పెట్టుకున్న పారాని, ఆ పసుపు కానీ, ఆ అమ్మ చేతి వేళ్లకు ఉంగరాలు పెట్టుకోవడం, కంకణాలు, ఇవన్నీ కూడా భావన చేయాలి. అప్పుడు చెప్పవలసిన శ్లోకం పుష్పచందన దూర్వాది సంయుతం జాహ్నవీ జలం శంఖగర్భిసితం శుద్ధం గృహ్యతాం సమయేశ్వరి. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆ తర్వాత ఆచమనీయం. ఇప్పుడు కూడా కాసిన నీటిని చూపించి పక్కన వదలండి. అంటే నీటిని ఇవ్వడం అన్నమాట, అంటే నీళ్లు తాగడం అని అర్థం.
అమ్మ మనం ఒక బంగారు గ్లాసులో నీళ్ళు ఇస్తే స్వామివారు అయ్యవారు ఇద్దరు కూడా తాగుతారు. అప్పుడు అమ్మ గొంతు, అమ్మ పెదవులు, నీళ్లు తాగేటప్పుడు ఆ పళ్ళ వరుస అదంతా కూడా మనం భావించాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు చెప్పవలసిన శ్లోకం పుణ్యతీర్థోదకం చైవ విశుద్ధం శుద్ధం సదా గృహాణాచమనం దేవి రిపు సంహార తాండవీం శ్రీవారాహిదేవి నమో నమః. ఆచమనీయం సమర్పయామి. ఆ తర్వాత స్నానం. ఇప్పుడు స్నానం అమ్మ మన ఇంటికి వచ్చినప్పుడు, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఇవన్నీ చేస్తాం కదా, కాళ్ళు కడుక్కోండి, చేతులు కడుక్కోండి, నీళ్లు తాగండి, స్నానం చేయండి, ఇవన్నీ చెప్తాం కదా, ఆ విధంగా అనమాట. ఇప్పుడు మనం పంచోపచారాలతో మీరు మీ దగ్గర విగ్రహం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఇప్పుడు ఆ తర్వాత అలంకరణ చేసుకోండి. అప్పుడు చెప్పవలసిన శ్లోకం పయోదధి కృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృతమిదం స్నానం గృహాణ సురపూజితే శ్రీవారాహిదేవ్యై నమో నమః. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు కూడా కాసిన నీటిని చూపించి పక్కన వదలండి. అంటే వాళ్ళకు పంచామృతాలతో మనం అభిషేకం చేసినట్టు, ఆ తర్వాత మళ్ళీ శుద్ధ నీళ్లతో అభిషేకం చేసినట్టు, ఆ తర్వాత అంతా కూడా తుడుచుకొని శుభ్రం చేసుకున్నట్టుగా భావన చేయాలి. ఆ తర్వాత వస్త్రం వస్త్రం ఇప్పుడు మనం స్నానం చేసుకొని వచ్చిన తర్వాత మనం వస్త్రం సమర్పిస్తాం కదా, వస్త్రం పెడతాం కదా వాళ్ళకి, మనకి మన ఇంటికి వచ్చిన వాళ్ళకి. అప్పుడు చెప్పవలసిన శ్లోకం వచ్చి ధరణి ధారిణి ధేను ధరిత్రి ధావని దవ కృష్ణాంబరం ప్రయచ్ఛామి విద్యుత్ అంగచటాధరే శ్రీ వారాహిదేవి నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఇప్పుడు కాసిన అక్షింతలు కానీ లేదు అంటే కాటన్ ఉంటుంది కదా, దూది లాంటిది, దాన్ని కాస్త గంధము కుంకుమ అద్ది అమ్మకు సమర్పించండి. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మ ధారణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. కాస్త నీటిని చూపించి పక్కన వదలండి. ఆ తర్వాత యజ్ఞోపవీతం. మీకు యజ్ఞోపవీతం ఉంటే అమ్మకు సమర్పించండి, లేదు అంటే కాసిన అక్షింతలు సమర్పించినా సరిపోతుంది. అప్పుడు చెప్పవలసిన శ్లోకం ఋగ్యజుః సామ రూపాచ పరప్రోత్యముదుంబరాం సౌవర్ణం యజ్ఞసూత్రం తదామి పరమేశ్వరి శ్రీ వారాహిదేవ్యై నమో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఇప్పుడు గంధం, ఒక పుష్పంతో గంధాన్ని అద్ది అమ్మకు సమర్పించండి. గంధం సమర్పయామి అంటూ అప్పుడు చెప్పవలసిన శ్లోకం కస్తూరి కుంకుమర్యుక్తం ఘనసార విమిశ్రితం మలయాచల సంభూతం చందనం ప్రతిగుహ్యతాం శ్రీ వారాహిదేవ్యై నమో నమః. గంధాన్ ధారయామి. తర్వాత పుష్పాభరణం. ఈ ఉపచారంలో అమ్మకి పుష్పాలు ఆభరణాలు మనం సమర్పించినట్లుగా భావించాలన్నమాట. అప్పుడు చెప్పవలసిన శ్లోకం తురియవన సంభూతం నానా గుణమనోహరం ఆనంద సౌరభం పుష్పం గృహ్యతాం పరదేవతాం శ్రీ వారాహిదేవ్యై నమో నమః. పుష్పాభరణాన్ని సమర్పయామి. ఆ తర్వాత ఇప్పుడు మనం అంగపూజ చేసుకోవాలి. ఈ అంగపూజలో భావిస్తే గనక అద్భుతంగా మనం భావన కుదురుతుంది, భక్తి కుదురుతుంది. ఒక్కొక్క నామం చెప్పుతూ పాద పూజయామి, గుల్ఫ పూజయామి అని అంటూ మనం ఆ ఫోటోలో అమ్మను చూసుకుంటూ ఈ పుష్పాలు వేసుకుంటూ అమ్మను ఈ విధంగా భావించాలన్నమాట, ఒక్కొక్క నామం చెప్పుకుంటూ. ఆ తర్వాత నేను స్తుతి ఇచ్చానండి, వారాహి స్తుతి. ఈ స్తుతి చాలా అద్భుతంగా ఉంటుందండి అమ్మకి. ఆ స్తుతి మనం చెప్పుకుంటూ మనం అర్చన చేసుకోవాలి. పుష్పాలు, అక్షింతలతో, పసుపు, కుంకుమ అన్నిటితో, పత్రాలతో, బిల్వ పత్రాలు, తులసి దళాలతో అర్చన చేసుకోవాలి. మనం కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనము లలితా అష్టోత్తర శతనామావళి కని, లలితా సహస్రనామాలు కని, వారాహి కవచం కానీ, వారాహి అష్టోత్తర నామాలు కానీ, మీరు ఏవే స్తోత్రాలు చదువుకుంటున్నారో అన్నీ కూడా ఇక్కడ మనం చదువుకొని ఆ తర్వాత మనము మొత్తం అయిపోయిన తర్వాత నానావిధ పరిమళ పత్ర పుష్ప హరిద్ర కుంకుమాది అక్షతాన్ సమర్పయామి అని అంటూ మనం ఇక్కడ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఏమి చెప్పలేదండి, నేను అంగపూజ కానీ స్తుతి కానీ ఏమీ చెప్పలేదు, నేను వీడియోలు ఇచ్చానండి. అవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకటికి రెండు మూడు సార్లు వీడియో అంతా మొత్తం చూడండి, చూసి చేసుకోండి. మీకు రాకపోతే ఇందులో రికార్డ్ చేసి ఉంటాను కదా, అవి అంతా కూడా మీరు ప్లే చేసుకొని పూజ చేసుకోండి. ఇక్కడ స్తుతి అనేది ఇంకా ఆన్లైన్లో ఉంటాయి కదండి, ఆ కవచము, స్తుతి అవన్నీ కూడా మీరు ఆ వీడియోస్ పెట్టుకొని కూడా మీరు పూజ చేసుకోవచ్చు. నేను ప్యాటర్న్ చెప్తున్నా, ఏ విధంగా చేసుకోవాలో అది చెప్తున్నాను అంతే. ఆ తర్వాత ఇప్పుడు మనం ధూపం వేసుకోవాలి. ధూపం అమ్మకి ఎలా వేసుకుంటాం? ఇప్పుడు అభిషేకం, అమ్మ స్నానం చేసింది కదా, తడిగా ఉంటుంది కదా. మన చిన్నప్పుడు మనం మన అమ్మలు మనకి స్నానం చేసిన తర్వాత ఆ హెయిర్ అంతా ఆరడానికి సాంబ్రాణి పొగ ధూపం వేసేవారు కదా, ఆ ధూపంతో మన తల అంతా ఆరబెట్టేవాళ్ళు. ఆ విధంగానే మనం భావించాలండి. మనం అమ్మకి ధూపం వేసినట్టుగా, ఆ హెయిర్ అంతా అమ్మ శిరస్సు, అమ్మ వెంట్రుకలంతా ఆరబెట్టినట్టుగా, తర్వాత మనం ఆ జుట్టు అంతా అల్లి మనం జడ వేసినట్లుగా, ఆ జడకి మనము పుష్పాలతో అలంకరణ చేసినట్లుగా అవంతా భావించాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు మనం అమ్మకి ధూపం చాలా ప్రీతికరము. నాకు ధూపం పొగ పట్టదండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకే మామూలు ధూపమే వేసుకుంటాను. మీకు కుదిరితే సాంబ్రాణి పొగ ధూపం వేయండి, అమ్మకు చాలా ఇష్టము. ధూపం వేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకము: వనస్పతిరసర్దివ్యై నానాగంధైః సుసంయుతం ఆగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీవారాహిదేవ్యై నమో నమః. ధూపమాగ్రాపయామి. దీపం, ఈ దీపం మనం పంచవత్తులు ఏదైనా ఉంటే మీరు చూపించండి, లేదు అంటే ఆ పెట్టిన దీపాలనే మనం హారతిగా ఇవ్వచ్చు. అది లేదు అని అంటే అక్కడ ఉన్న చోటు నుంచి అమ్మకు దీపాన్ని చూపించండి. అప్పుడు చెప్పవలసిన శ్లోకం: జగచ్చక్షు స్వరూపం చ ప్రాణరక్షక కారణం ప్రదీపం శుద్ధ రూపం చ గృహ్యతాం పరమేశ్వరి. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. దీపం దర్శయామి.
ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దీపం చూపించిన తర్వాత కాసిన నీటిని తీసుకొని అమ్మకు చూపించి పక్కన ప్లేట్లో వదలండి. ఇక్కడ దీపం అమ్మకంతా చూపించిన తర్వాత ఆ దీపాన్ని మీరు కళ్ళకు అద్దుకోండి. ఆ తర్వాత నైవేద్యం మీరు ఏదైనా సరే అన్న నైవేద్యం ముఖ్యంగా వండి అమ్మకు సమర్పించండి. లలితా సహస్రనామంలో చెప్పారు కదా ఆరు అన్నప్రసాదాలు అవి అన్నమాట. వాటితో పాటు అమ్మకు ఇష్టమైనవి ఏదైనా సమర్పించుకోవచ్చు. పండ్లు కానీ, బెల్లం ముక్క అయినా, పానకమైనా ఏదైనా సమర్పించుకోవచ్చు. ఒక నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారికి మూడు సార్లు ఆ నైవేద్యాన్ని చిలకరించి అమ్మకు చేతులతో కానీ ఆడ మూడు సార్లు చూపించండి నైవేద్యాన్ని. అప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటంటే, శర్కర మధు సంయుక్తం ఆజాదైహ అదపూరితం గృహాణదేవి నైవేద్యం భక్తోపద్రవనాశిని శ్రీ వారాహిదేవ్యై నమో నమః నైవేద్యం సమర్పయామి అంటూ మనము అయ్యవారికి అమ్మవారికి కూడా షడ్డశోపేతమైన మనం భోజనాన్ని సమర్పించినట్లుగా అన్ని వంటలు వండి వాళ్ళకి సమర్పించినట్లు వాళ్ళు తింటున్నట్లు భావన చేయాలి. మనం ఒక్క నైవేద్యమే పెట్టింది కానీ ఆ భావన మాత్రం చేయాలన్నమాట. ఆ తర్వాత మధ్య మధ్యోదక పానీయం సమర్పయామి, నీటిని చూపించి పక్కన వదలండి. అంటే మనం మనం మధ్య మధ్యలో అన్నం తింటున్నప్పుడు కూడా మనం నీళ్లు తాగుతాం కదా, ఆ విధంగా అన్నమాట. ఆ ఆ తర్వాత హస్త ప్రక్షాళయామి పాద ప్రక్షాళయామి శుద్ధ ఆచమనం సమర్పయామి అంటూ మూడు సార్లు నీటిని చూపించి పక్కన వదలండి. భోజనం చేసిన తర్వాత వాళ్ళు చేతులు కాళ్ళు కడుక్కొని నీళ్లు తాగుతారు కదా, ఆ విధంగా అనమాట. ఆ తర్వాత మనం తాంబూలాన్ని సమర్పించుకోవాలి. తప్పకుండా సమర్పించండి. అమ్మకు తాంబూల శరణం చాలా ప్రీతికరం. మూడు ఆకులు, రెండు వక్కలు, రెండు పండ్లు ఏదైనా సరే, పండ్లు లేకపోయినా సరే మూడు తమలపాకులు, రెండు వక్కలు తప్పకుండా సమర్పించండి. తాంబూలం సమర్పించేటప్పుడు చెప్పవలసిన శ్లోకం పూగిఫల సకర్పూరై నాగవల్లి దళైరుతం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం శ్రీ వారాహిదేవి నమో నమః తాంబూలం సమర్పయామి. తాంబూల సర్వనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అంటే అమ్మ తాంబూలం వేసుకున్న తర్వాత అమ్మ నాలుక, అమ్మ నోరు అంతా ఎర్రగా పండుతుంది కదా, అప్పుడు తాంబూలం వేసిన తర్వాత నోటిని శుభ్రం చేసుకుంటారు కదా, అప్పుడు మనం మళ్ళీ నీటిని సమర్పిస్తామన్నమాట. అప్పుడు అమ్మ శుభ్రం చేసుకున్నట్లుగా భావించాలి. తాంబూల సర్వణం చేసుకున్నట్లు మనం భావిస్తే మన జీవితాలు పండిపోతాయండి. అందుకే ఇంతగా చెప్తున్నాను. ఆ తర్వాత మనం నీరాజనం అమ్మకు సమర్పించుకోవాలి, కర్పూర హారతినివ్వాలి. ఇక్కడ మీరు మీకు వచ్చిన పాటలు కానీ ఏదైనా కూడా శ్లోకాలు కానీ అన్నీ చెప్పుకోవచ్చు, చెప్తూ హారతి ఇవ్వచ్చు అన్నమాట. అప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటంటే, నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహేణ హలదారిణి సంతత శ్రీరస్తు సంతత సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి శ్రీ వారాహిదేవ్యై నమో నమః.
కర్పూర నీరాజనం సమర్పయామి అని అంటూ అమ్మకు హారతి చూపించాలన్నమాట. ఆ హారకు కళ్ళ కళ్ళకు అద్దినట్టు చూపించి ఆ తర్వాత కాసిన నీటిని నీరాజనానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి అంటూ నీటిని చూపించి పక్కన వదలండి. మళ్ళీ నీటిని తీసుకొని ఆ కర్పూర హారతి చుట్టూ తిప్పి అందులోనే వదలండి. ఆ తర్వాతనే మీరు హారతి తీసుకోవాలి. నీటిని వదిలిన తర్వాత మళ్ళీ మీరు అమ్మవారికి కా హారతి చూపించకూడదు, ఇక మీరు కళ్ళకు అద్దుకోవాలి. ఆ తర్వాత మీరు కళ్ళకు అద్దుకున్న తర్వాత కాసిన్ని పుష్పాలు తీసుకొని అమ్మవారికి సమర్పిస్తూ మంత్రపుష్పం చెప్పుకోవాలి. అప్పుడు చెప్పవలసిన శ్లోకం ఏమిటంటే, పంచమీ దండనాథాచ సంకేత సమయేశ్వరి తదా సమయ సంకేత వారాహి పోత్రిణి శివ వార్తాళీ చ మహాసేన ప్రాజ్ఞా చక్రేశ్వరి తదా అరిఘ్ని భూమి రూపేణ కురు మే శత్రునాశనం. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి అని అంటూ అమ్మవారి దగ్గర వేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని అంటూ అమ్మకు చెప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత కాసని అక్షింతలు తీసుకొని అప్పుడు అమ్మవారికి వేస్తూ ఇలా చెప్పుకోవాలి. ఛత్రం ఆచ్ఛాదయామి, చామరం వీచయామి, గీతమాశ్రావ్యామి, ఆందోళికానారోహ్యామి, అశ్వానారోహ్యామి, గజానారోహ్యామి, రథానారోహ్యామి, సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజ్యా మనసా స్మరామి. అనయా యథాశక్తి పూజయా చ భగవతీ సర్వాత్మిక సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇది పూజ. ఇప్పుడు మనం ఈ ఛత్రం ఆచ్ఛాదయామి అలా అప్పుడు చెప్పినప్పుడు మన దగ్గర ఏదైనా అమ్మవారికి ఛత్రం అంటే గొడుగు పట్టడం లాంటివి, చామరం అంటే అమ్మవారికి చామరం వీస్తాం కదా ఆ విధంగా అన్నమాట. అలాంటివి మీ దగ్గర ఏమన్నా ఉంటే అలా వీయచ్చు, సేవ అన్నమాట అది. ఆ తర్వాత నేను ముందుగా మంత్రపుష్పములు చెప్పినప్పుడు అమ్మ పన్నెండు నామాలు ఉంటాయి కదా, వాటి గురించి మర్చిపోయానండి. ఆ పన్నెండు నామాలు పుష్పార్చన చేసేటప్పుడు తప్పకుండా చదువుకోండి, చాలా చాలా శక్తివంతమైనవి. ఆ పన్నెండు నామాలు అమ్మవారివి, వాటి అర్థం ఏమిటి, అసలు ఆ నామాలు ఎలా వచ్చాయి, వాటన్నింటి గురించి నేను వీడియో చేశానండి. చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి. అప్పుడు అర్థం తెలుసుకుంటే భక్తి కుదురుతుంది, అందుకోసం. ఆ తర్వాత మీరు ఈ పూజ అంతా అయిన తర్వాత మీరు లేచి మూడు ప్రదక్షిణలు మీ చుట్టూ మీరు తిరిగి మూడు ప్రదక్షిణలు చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. అప్పుడు మీ కోరిక, మీ కష్టం అది ఏదైనా సరే అమ్మకు విన్నవించుకోండి. తర్వాత లేచి మళ్ళీ ఆ పూజ దగ్గర కూర్చొని అమ్మకు చేసిన పూజ అంతా కూడా అక్షింతలు, పుష్పాలు ఆ దీపాలు అవన్నీ కూడా మీరు కళ్ళకద్దుకొని వాటిని మీరు మీ శిరస్సు పైన వేసుకోండి. నైవేద్యం మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడా స్వీకరించండి. ఇంతేనండి పూజ. ఈ పూజనే మనము వారాహి నవరాత్రులప్పుడు కానీ, అమ్మకి పంచమి తిథి ఇష్టం కదా, శుక్లపక్షం కృష్ణపక్షంలో వచ్చే పంచమి తిథుల్లో కానీ, శుక్రవారాల్లో కానీ, లేదు అంటే మనం ఏదైనా కోరికతో చేసుకుంటే ఇన్ని వారాలు ఇన్ని రోజులు చేసుకుంటాం కదా, అప్పుడైనా సరే మనము నియమాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ విధంగా భావిస్తూ అమ్మను ఆరాధిస్తే అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా శాకంబరి అలంకరణ అనేది ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి అది కూడా నేను ఛానల్లో పెట్టానండి. అమ్మవారికి పంచోపచార పూజా విధానాన్ని కూడా నేను వీడియో పెట్టానండి, మొత్తం కూడా చూడండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. శ్రీమాత్రే నమః.